ముప్పై తొమ్మిదో సూత్రం. అపరిగ్రహ స్థైర్యే జన్మ కథంతా సంబోధ. అపరిగ్రహము స్థిరత్వము చెందగా. అపరిగ్రహం అంటే ఏమిటి? ఐదు రూపాయలు పనిచేసి మూడు రూపాయలు పుచ్చుకుని సొసైటీని మిగతా రెండు రూపాయలు వదిలేయటం అంటే ఎంత గ్రిట్ కావాలి మనిషికి. అప్పుడు తెలుస్తుంది బతకటం ఈజీ అని. ఐదు రూపాయలకి ఆరు రూపాయలు వసూలు చేసేటువంటి వాడికి బతకటం ఎట్లా, బతకటం ఎట్లా, రేపెట్లా రేపెట్లా ఇలాగ చచ్చిపోతూ బతుకుతాడు. బతుకుతూ చస్తున్నానంటాడు. ఎరా ఎలా ఉన్నాడు, చస్తున్నానంటాడు బతుకుతూ. అపరిగ్రహ స్థైర్యే, అపరిగ్రహము స్థిరత్వము కాగా. Let anybody be helped by you. మరి రిటర్న్ రెమ్యూనరేషన్ నీకు వచ్చేది నీకు వస్తూనే ఉంది, చూసుకో జాగ్రత్తగా. It is law of nature, అది తెలియాలి. అక్కడ ఒక సీక్రెట్, ఒక క్లిక్ ఉంది, ఆ క్లిక్ వదులుతుంది మీకు.
Remember this strange law in nature, that whatever benefits due to an individual, it will come to him without fail, but neither more nor less. The rest of the human activity is only a psychological struggle and emotional confusion. అంతే, నీకు ఏది రావాల్సి ఉందో ప్రకృతి నుంచి తప్పక వస్తుంది, అంతకంటే తక్కువ రాదు, ఎక్కువ రాదు. మరి ఇంకా ఏదో కావాలనుకోవడం, ఆరాటం, పోరాటం, ఇదంతా వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. ప్రకృతిలోని ధర్మం మీద నమ్మకం లేనివాడు నిరంతరం చస్తూ బ్రతకాల్సిందే.
అందుకని అపరిగ్రహ స్థైర్యే, అపరిగ్రహము స్థిరత్వము చెందగా మీ దగ్గర జన్మ కథంతా సంబోధ, జన్మ యొక్క కథంతా ఏ విధముగా జరిగెను అనేటువంటి దాని సంబోధ అంటే జ్ఞానం. జన్మ కథంతా సంబోధ అంటే జన్మ యొక్క కథంత అంటే కథం అభవత్ అంటే ఏ విధముగా మనకు జరిగాను, ఈ జన్మ ఎలా వచ్చింది, ఇంతకు ముందు జన్మ ఎలా వచ్చింది, మన కర్తవ్యాలు ఏం వదిలిపెట్టాం, మన సత్కర్మ దుష్కర్మల్లో ఏం ఆచరిస్తే ఎలా పుట్టాం, దేనివల్ల ఇక్కడ మన స్ట్రాంగ్ పాయింట్స్ మనకు వచ్చినాయి, దేనివల్ల ఇక్కడ మన వీక్ పాయింట్స్ లో మనం పడ్డాం, కిందటి జన్మలో ఏ తేడాలు చేస్తే ఇక్కడ ఈ వీక్ పాయింట్స్ లో పడ్డాం, ఇప్పుడు ఏవి స్ట్రెంగ్తెన్ చేసుకోవాలి, అవి నీకు తెలుస్తుంది.
అంతేకాక జీవరాశులన్నీ కూడా జన్మ ఎట్లు, జన్మ అంటే ఏమిటి, గర్భంలో పట్టం అంటే ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చి పడతాడు, పడ్డంటి వాడు శరీరం పెరగటం అంటే ఏమిటి, పుట్టిన తర్వాత జీవి పెరుగుతాడా, జీవి పెరగటం వాడు మొహం శరీరం పెరుగుతుంది. చెట్టుకి సెకండరీ థిక్కెనింగ్ వచ్చినట్లే చెట్టు ఎలా పెరుగుతుంది, అలాగే మనకు వయసు వస్తే పెరిగేది ఏమిటి, శరీరం పెరుగుతుంది, తర్వాత ఇంటలెక్ట్ పెరుగుతుంది. కానీ ఆ ఇంటలెక్ట్ రాకమునుపు the real man ఉంటాం, అది ఒక ఐదేళ్ళు ఆరేళ్ళు పెరుగుతుంది చిన్నప్పుడు. ఆ పైన ఇంటలెక్ట్ పెరిగేటికి అది ఆగిపోతుంది, ఎందుకంటే రొటీన్లో పడిపోతుంది. కనుక అవన్నీ కూడా ఓపెన్ అప్ అవుతాయి. గర్భంలో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, పెరుగుతూ ఉన్నప్పుడు నవమాసాలు ఎలా ఉంటుంది, పుడుతూ ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, పుట్టిన తర్వాత ఎలా ఉంటుంది, చిన్నతనంలో ఎలా ఉంటుంది, పెరుగుతూ ఉంటే ఎలా ఉంటుంది, లిమిటేషన్స్ ఆఫ్ ఏజ్ ఎలా ఉంటాయి, అవి తెలుసుకుంటే అవి ప్లెజెంట్ గా ఎలా ఉంటాయి, క్రమంగా ఒక్కొక్క వయస్సులో పెరుగుతూ ఉంటే ఎలా ఉంటుంది, పెరిగి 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 ముసలితనం దాకా జీవితాన్ని ఒక చక్కని పుస్తకంలాగా చూసుకుంటూ ఉంటే ఎలా ఉంటుంది, శరీరం వదలబోతూ ఉండగా ఎలా ఉంటుంది, వదులుతూ ఉండగా ఎలా ఉంటుంది, వదిలేక ఎలా ఉంటుంది, ఇవన్నీ చక్కగా తెలుస్తాయి అన్నాడు. ఎందుకంటే ఏ స్టెప్ లోనూ కూడా బ్యా బ్యా అని కంగారు పడ్డు వీడు, డిస్టర్బ్ కాడు వీడు. డిస్టర్బ్ ఎప్పుడైతే కాడో శరీరం పోయినా వీడు ఉంటాడు. డిస్టర్బ్ ఎప్పుడైతే అయ్యాడో శరీరం పోకమురుపు ఒక వారం పది రోజుల ముందు నెల రోజుల ముందో వీడు గుడగుట్లాడుతూ కోమాలోకి వెళ్ళిపోతాడు. వీడి నోట్లో మంచినీళ్ళు లేకపోతే ఒంటేలో ఏదో పోస్తూ ఆ పది రోజులు అలాగా గోరిస్తూ వీడు చావనా చావడు వెధ అని పెట్టుకుని కూర్చుంటారు. కానీ వీడికి ఈ స్థితి వచ్చినటువంటి వాడేమవుతాడు, వాడు చూస్తూ ఉంటాడు, అన్నీ గుర్తుంటాయి, శరీరం వదిలిపెడుతున్నామని తెలుసు, వదిలిపెట్టామని తెలుసు, శరీరం వదిలే కూడా ఆ స్థితి వస్తుంది. అంతేగాక జన్మకథన్తా సంబోధ అంటే పూర్వజన్మలో కథం అంటే ఏ విధంగా జరిగినవో సంబోధ, పూర్వజన్మ జ్ఞానం కూడా వస్తుంది. అబా అనుకుని ప్రాక్టీస్ చేయకూడదు, దాని అంతటి వస్తే వస్తుంది, ఎప్పుడా తెలిస్తే తెలుస్తాయి. కానీ మనం ఫిట్ కాకుండా పూర్వజన్మ జ్ఞానం వస్తే ఈ జన్మ జ్ఞానంతోనే బ్లడ్ ప్రెషర్ వస్తుంది. మనకు తెలిసిన ఫ్లాట్స్కి బీపీ వస్తుంది, ఒక్కొక్కడికి హిస్టీరియా వస్తుంది, ఒక్కొక్కడికి న్యూరోసిస్ వస్తుంది, ఒక్కొక్కడికి సైకోసోమాటిక్ పేషెంట్స్ అవుతున్నారు, ఒక్కోడు ఆ నానా అడ్డమైన గడ్డిని స్లీపింగ్ పిల్స్ అవన్నీ తింటాడు భరించలేక, ఒక్కోడు పిచ్చి ఆసుపత్రిలో తోసేస్తున్నారు కాళ్ళు చేతులు కట్టి. ఏది ఊహ జన్మలో వీడి జ్ఞాపకం ఘోరిస్తేనే అది వెనక జన్మకు కూడా బొక్కెట్టేసి అవి కూడా ఇందులో కలిపితే అకౌంట్లో ఎట్లా ఉంటుంది? ఫిట్నెస్ రాంది రాకూడదు, ఫిట్నెస్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా వస్తుంది ప్రాక్టీస్ చేస్తూ ఉంటే. వాడు ఎవడో స్వామీజీ దగ్గరికి వెళ్ళాట అరణ్యంలో వెళ్ళి, స్వామి పూర్వజన్మ జ్ఞానం కావాలి అన్నట్టు. ఎందుకురా పీకులాడు, ఏదైనా శుభ్రమైనటువంటి ఏమైనా చేసుకో, అక్కర్లేని సన్నాసి విషయాలు.
ఎందుకురా అంటే కాదు కావాలి అని పట్టుబట్టాడు. సరే అఘోరించు అని వాడి భ్రూమధ్యం స్పృశించాడు. పూర్వజన్మ జ్ఞానం వచ్చింది. అక్కడి నుంచి బయటకు బజార్లోకి వెళ్తే ఒక యువ జంట కనిపించారు. వీడికి పూర్వజన్మ జ్ఞానం వచ్చింది కదా. ఆ జంటలో ఉన్న స్త్రీ పూర్వజన్మలో వీడి భార్య. ఆ దంపతులు చెట్టాబట్టలు వేసుకుని నడుస్తున్నారు. వాళ్ళ వెనకాల వాడు నడుస్తున్నాడు.
నడిస్తే ఇంకొంచెం దూరం వెళ్ళేటికి వాడు సిగరెట్ కాలుస్తుంది, ఈవిడే కాల్చింది. అయ్యి ఎదిగింది పోతే కానీ అనిపించింది వాడికి. తర్వాత ఇంకొంచెం దూరం వెళ్ళాక ఇద్దరును రిక్షా ఎక్కారు, ఏక రిక్షా. వీడు ఆ రిక్షా వెంట పరిగెట్టాడు, డొక్క చింపేస్తాను వీడు ఎవడో వేసాను. ఇంకొంచెం దూరం వెళ్ళాక సినిమా హాల్ దగ్గరికి వెళ్ళారు. అక్కడ ఇద్దరును శుభ్రంగా చెరో కోకో తాగేసారు. సినిమాలో వెళ్ళి డ్రెస్ సర్కిల్లో కూర్చున్నారు, డబుల్ సీట్లో. వీడు ఆ వెనక సీట్లో వెళ్ళి కూర్చున్నాడు. కూర్చుని సినిమా మొదలెట్టాక ఓసేవు ఓసేవు అంటాడు. అది దాదాపు ఒక గంట సేపు ఓపిక బట్టి చూసింది. తర్వాత వాడితో చెప్పింది, వీడేమిటో న్యూసెన్స్ ఫెలో, వీడు చూడండి వీడి సంగతి అని. అనేటి వాడు లేచి ఏమిటిరా అన్నట్ట. ఏమిటో నా భార్యను తీసుకుని ప్యాక్ పని లాగాడు వాడు. దాంతో ఆ మంత్రం వెళ్ళిపోయింది. ఈవిడ పూర్వజన్మలో భార్య మర్చిపోయాడు, మళ్ళీ ఈ జన్మలో భార్య ఇంటి దగ్గర ఉంది. మరి వాడు పూర్వజన్మ జ్ఞానం అడిగేది కాదు, గాడి తిన్న తలకి అయిపోయాడు. వాళ్ళు ఎంపగా ఇచ్చేటప్పటికి మళ్ళీ అది పోయి మళ్ళీ జ్ఞానం వచ్చింత వైఫ్ ఏమండి ఉంటుందో ఇంటికి వచ్చాడు. సరే ఇంకో మాట వెళ్ళేట గురువు గారిది, ఎట్టా ఉందిరా పూర్వజన్మ జ్ఞానం అంటే నాకు వందలేదు నేను చెప్పానా అన్నట్ట. అయితే ఇంకో పని చేయండి అన్నట్టు. ఏమిటంటే థాట్ రీడింగ్ ఇవ్వండి అన్నట్టు. ఎందుకురా చిమటా విషయాలు అడుగుతావు, శుభ్రమైన అడగండి అంటే, అదేమిటంటే మీకు అన్నీ చాలా అట్లాగే ఉంటాయి సింపుల్ గాను, మీకు వచ్చిన వాళ్ళందరికీ అట్లాగే ఉంటాయి. వద్దు నాయన వద్దు కావాలన్నాడు. సరే ఇస్తాను. ఇదిగో ఏంలే ఏడు రోజులు ఈ చెట్టు కింద కూర్చుని చెయ్యి, దీన్ని కర్ణపక్షి అంటారు. ఆ పైన ఆకాశంలో చెట్టు మీద పక్షి అరుస్తుంది, అరిచేటికి నీకు మైండ్లో మరొకని కన్నం పడ్డట్టు అవుతుంది. అక్కడి నుంచి ఎవరు ఏది అనుకుంటూ ఉంటే మైండ్లో అని నీకు తెలుస్తాయి. అన్నం మానేసేయాలి, కరక్కాయ రసం దాగి చేయాలన్నాడు. కర్మగతి ఏ వాడి భగవంతుడు అన్నం ఇస్తే వాడికి ఏం కర్మ రోగం చెప్పండి. చేశాడు, అయిపోయింది, సిద్ధి పొందాడు, ఇంటికి వచ్చాడు. ఇంటికి వస్తూ ఉండగానే ఈ మధ్య ఊళ్ళో లేడు అనుకున్నా, వచ్చాడా పాడుముండా కొడుకు అనుకుందిట భార్య మైండ్లో. మామూలుగా రోజు అనుకునేదే ఆవిడ.
ఇక్కడ బరువెక్కి సరే వెళ్ళి అలా కూర్చున్నాడు దిగాలు పడి మంచం మీద. సరే కొడుకు వచ్చాడు, యూనివర్సిటీలో చదువుతున్నాడు. వాడు వచ్చి, నాన్నగారు ఫీజు కట్టాలి. ఎంతరా నాయన? ఇట్లా హండ్రెడ్ రూపీస్. ఇంకా పుస్తకాలు కొనుక్కోవాలి, గేమ్స్కి కట్టాలి. ఎంత? మూడు వందల రూపాయలు తీసుకో. వాడు పిచ్చి మూడో కొడుకు, నేను ఫీజులు ఏం కట్టక్కర్లేదు, వీడు ఉట్టి వెధవా, వీడిని ఎప్పుడు ఇలాగే చెప్పి తీసుకుంటూ ఉంటాను అనుకున్నాను. అన్ని వినపడ్డాయి వీడికి. ముర్రో అంటూ రెండో కొడుకు వచ్చాడు. వచ్చి, ఏరా మిమ్మల్ని నానా అష్టకష్టాలు పడి నేను చదివిస్తూ ఉంటే మీ అన్నయ్య చూడు ఎలా అనుకున్నాడు అంటే, నీకెట్టా తెలిసిందే అన్నట్ట. చెబుతాడా చస్తాడా? కాసేపు అయిన తర్వాత పాడు మూడా కొడక అనుకున్నట్టు వీడు పక్షి వెధవల్లే అని అనుకున్నాడు. బుర్ర తిరిగిపోయింది. మూడే మూడు షార్ట్స్కి గబ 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 గురువు గారి దగ్గరికి వెళ్ళి ఏమొచ్చిందిరా అంటే బీపీ వచ్చింది, సర్పాసులు మాత్రలు చాలా. ఏం చేయాలంటే కూర్చోమన్నట్ట పట్మని ఒకటి ఇచ్చాడు. ఏ ఇప్పుడు తెలుస్తున్నా? తెలియటం లేదు, ఏది ఇట్లాంటి వద్దు, ఏదో నీకు కావాలంటే వాడు ఎవరినో సర్వాంతర్యామిని స్మరించు, ఏదో ఇట్లాంటి పనులు చేసుకో, కానీ అక్కర్లేని చిమటా పనులు ఎందుకు అక్కర్లేని లేని పని అన్నట. కనుక జన్మ కథంతా సంబోధ అంటే పూర్వజన్మ జ్ఞానం వస్తుందిట అంటే అమ అనుకోకూడదు. రావాల్సిన టైం ఉంటే వస్తుంది, మనకు అవసరం అయితే తెలుస్తుంది. ఇప్పుడు ఎవరినో వెళ్ళి అడిగాట పాపం, దక్షిణ గిక్షిణ అక్కడ పెట్టి జ్యోతిష్కుల వారిని ఆ నాడీ గ్రంథం వాడు వాడికి వీడికంటే ఎక్కువ తెలుసిన వాడి నమ్మకం. నూట పదహారులు అక్కడ పెట్టి దండం పెట్టి నేను పూర్వజన్మలో ఏమిటంటే నువ్వు పూర్వజన్మలో పందివి అన్నట్ట. ఛీ అనుకో, ఎందుకు అడగాలి వాడికి? పూర్వజన్మలో మనిషో పందో కుక్కో తన సంగతి వాడికి ఎందుకని. నాకెవడో చిన్నప్పుడు చదివించాడు నాడీ గ్రంథంలో పూర్వజన్మ ఎందుకురా దిక్కువాలండి అంటే మొదటి నుంచి కూడా పెద్దవాళ్ళు మా నాన్నగారు వాళ్ళు చెప్పారు, అవి పిచ్చి పుస్తకాలు ఎవడో పిచ్చి మూడో కొడుకులు రాసినవే. పూర్వజన్మలో ఏమిటంటే గొడ్లగా వస్తున్నాడు వీడు అని వచ్చింది. ఏ అయితే ఏమి కొన్ని కాదు పంది ఇదే కొట్టింది ఏమిటి అది కాక వాడిని అడగటం ఎందుకంటే దాన్ని మనమే ఏదో ఒకటి అనుకుంటే సరిపోతుంది కదా. లేదా పూర్వజన్మలో మహారాజుని, ఏ సింపుల్ మనం అనుకుంటే సరిపోదు. వాడు గోల్డ్ స్మిత్ చెబుతాడే, ఆలివర్ గోల్డ్ స్మిత్, కూతుళ్ళు చేయి చూపించుకున్నట్టు వాడు ఎవడో సాముద్రికుడు వస్తే ఎంత ఇచ్చావని అడిగాడు. అంటే అర్ధ రూపాయి ఇచ్చింది.
అంటే మన అర్ధ రూపాయికి సమానమైనటువంటిది ఇచ్చింది. ఏం చెప్పాడు అని అడిగితే, నువ్వు ఒక డ్యూకును పెళ్లి చేసుకుంటావు అని చెప్పాడు, ఓ జమీందారు భార్య అవుతావు అని చెప్పాడు. అంటే వీడు అన్నట్టు ఫాదరు డాక్టర్తో నవ్వుతూ అన్నాడు, అర్ధ రూపాయి ఎందుకమ్మా దానికి, నాకు పావలా ఇస్తే చక్రవర్తి భార్య చెప్పేవాడిని కదా, నువ్వు ముందు నన్ను అడగద్దా ఇలాంటివి బేరాలు అన్నట్టు. ఆలివర్ గోల్డ్ స్మిత్ అంటే కామన్ సెన్స్ ఇన్కార్నేట్, ఇంకేమీ లేదు అక్కడ. జన్మ కథంతా సంబోధ, జన్మ యొక్క కథంతా అంటే ఎట్లు సుమా ఇది పూర్వజన్మ అనేది ఈ జన్మ ఎట్లు మొదలైనటువంటివన్నీ వాటి సంబోధ అంటే బోధపడుతుంది, దర్శనమిస్తుంది, విచ్చుకుంటుంది. ఇది యమము అని చెప్పబడేటువంటి దాంట్లో ఉన్నటువంటి వివిధాంశములు అభ్యాసం మనం చేస్తూ ఉండంగా మనలో వచ్చేటువంటి రేఖలు విప్పారుట, ఆత్మ అనే పుష్పానికి రేఖలు విప్పారుట అనేటువంటిది ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో దాని గురించి చెప్పబడినటువంటి విషయములు. యమము అభ్యాసం చేస్తూ ఉండగా అంటే మనం చేస్తుంది యమం అవునా కాదా, గుడ్డెద్దు చేలో పడ్డట్టు వెళ్లకు జాగ్రత్త అని చెప్పాడు. అంటే గైడ్ లైన్స్ ఇవన్నీ కూడాను, వాటి ఈజీ నీకు తెలుస్తుంది. నువ్వు పెడుతుంటే లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది నీకు. అదివరకు ఒక్కొక్కప్పుడు చికాకుగా ఉండొచ్చు, బర్డెన్సంగా ఉండొచ్చు, మూడీగా ఉండొచ్చు. ఒక్కొక్కప్పుడు ఫ్రెండ్స్ని చూస్తే తందాం అనిపించవచ్చు, ఏంటి చిరాకు ఊరుకో ఇవాళ నన్ను కదిలించ తన్నట్టుగా ఉంది అని. అవన్నీ పోతాయి. ఎప్పుడు పలకరించినా నువ్వు ఉత్సాహంగానే ఉంటావు, సరదాగానే ఉంటావు, ఈజీలోనే ఉంటావు. అంటే సిచ్యువేషన్స్ రావా? ఏం రావు. సిచ్యువేషన్స్ మైండ్లో ఉంటాయి కానీ చుట్టూ ఉండేది మనుషులు, వస్తువులు. నువ్వు సిచ్యువేషన్స్ ఉండవు. చుట్టూ సిచ్యువేషన్స్ ఏమిటి ఉంటాయి? సిచ్యువేషన్స్ అంటే ఏమిటండి? సిచ్యువేషన్స్ ఎక్కడ ఉంటాయి? మెంటల్ డిసీజెస్, మెంటల్ సిమ్టమ్స్. చాలా హారిబుల్ సిచ్యువేషన్ అండి అంటే తెచ్చుకుంటే వస్తుంది, లేకపోతే ఎందుకు వస్తుంది సిచ్యువేషను? ఏమిటంటే వాడు రోడ్డు మీద ఉంటా అన్నాడు సాయంత్రం ఐదింటికి, సవా లక్ష మంది ఎడుతున్నారు, వాడు ఉంటాను లేకపోతే అంటున్నాడా? వీడిదంతా అన్నట్టంటే సిచ్యువేషన్ వీడు తెచ్చుకున్నాడు, అంతేగాని వాడు కాదు కారణం. కనుక లైఫ్లో మంచి సిచ్యువేషన్స్ కానీ చెడ్డ సిచ్యువేషన్స్ కానీ ఆబ్జెక్టివ్గా ఉండవని తెలుసుకోండి. యోగాభ్యాసం చేసేవాళ్ళు ఏముంటాయి ఆబ్జెక్టివ్గా? మనుష్యులు, పర్సన్స్ ఉంటారు. తర్వాత ఆబ్జెక్ట్స్ అంటే వస్తువులు, సామగ్రి ఉంటాయి. సిచ్యువేషన్స్ మనం మెంటల్గా కుకప్ చేసుకుంటున్నాం, జాగ్రత్త. అందుకని వీడికి సిచ్యువేషన్స్ ఉండవు. ఈ యమము అనేటువంటిది అభ్యాసం చేసినటువంటి వాడికి సిచ్యువేషన్స్ ఉండవు గనుక జీవితం అంతా చక్కగా గేములాగే ఉంటుంది, అభ్యంతరం లేదు. ఉండి ఇరవై నాలుగు గంటల్లో వాడిని ఎప్పుడు కదిలించినా ఎప్పుడు పలకరించినా సరే వాడికి రాంగ్ మూడ్స్ ఉండవు. You can never rub him on the wrong side. అంటే ఆల్ పాజిటివ్ నేచర్ వచ్చేస్తుంది వాడికి, గుర్తుపెట్టుకోండి. ఎన్నడూ కూడా వాడి చేత అవాకులు చవాకులు వాగించలేరు మీరు ఏం చేసి కూడా.
అపరిగ్రహం గురించి మనం చెప్పుకుంటున్నాం. అపరిగ్రహం స్థిరత్వం చెందినట్లయితే జన్మ కథంతా సంబోధము వస్తుందని చెప్పారు. అనగా జన్మ యొక్క కథంతా అంటే ఏ విధముగా జరిగేను ఇదంతా అనేటువంటి సంబోధము అంటే జ్ఞానం కలుగుతుంది. యతో వా ఇమాని భూతాని జాయంతే ఏన జాతాని జీవంతి. అంటే ఈ జీవరాశులన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా ఉద్భవించి వస్తున్నాయి, ఉద్భవించినవి ఎలా ఈ భూమి మీద తిరుగుతూ ఉన్నాయి, యత్ప్రయంత్యభిసంవిశంతి ఇతి ఎక్కడికి మళ్ళీ ప్రవేశిస్తున్నాయి, ఎందులోకి లీనం అవుతున్నాయి, ఈ ప్రశ్నలకి సమాధానం తార్కికంగా కానీ శాస్త్రరూఢంగా కానీ ఒకడికోడి చెబితే అందేటువంటిది విషయం కాదు, అందుతుంది సొంతంగా అన్నాడు. ఎవరైతే అపరిగ్రహం అనేటువంటిది అభ్యాసం చేస్తాడో తన జన్మల గురించి తెలియటమే కాకుండా అసలు సృష్టి యొక్క జీవరాశుల యొక్క జన్మ కథనము అనేటువంటిది సమస్తం కూడా తెలుస్తుంది అన్నాడు.